జేకేసీ వీకెండ్ న్యూస్ కు తిరిగి స్వాగతం. యేసు ప్రభువు శాంతి దూత, యేసు జననం ప్రపంచానికే వెలుగు అందించిందంటూ పాస్టర్లు బోధించారు. జిల్లా వ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలు బుధవారం ఘనంగా జరిగాయి. క్రిస్మస్ సందర్భంగా యేసు నామస్మరణతో చర్చిలన్నీ మారుమ్రోగాయి. క్రైస్తవ సోదరులు నూతన వస్త్రాలు ధరించి చర్చిల్లో ప్రత్యేక ప్రార్థనలు బుధవారం నిర్వహించారు. ఆయా చర్చిల్లో ఫాదర్లు క్రీస్తు సందేశాలు వినిపించారు. మిరుమిట్లు గొలిపే విద్యుత్ కాంతుల్లో చర్చిలన్నీ వెలిగిపోతున్నాయి. ప్రత్యేక ప్రార్థనలు, ఆరాధనతో చర్చిలన్నీ కిటకిటలాడాయి. చిన్నారులు శాంతాక్లాజ్ వేషధారణలతో ఆకట్టుకున్నారు. మంగళవారం అర్ధరాత్రి నుంచే ప్రార్థనలు ప్రారంభించారు. srikakulam పట్టణంలోని Telugu Baptist church, Saint Thomas church, Saint Lutheran church, arts కళాశాల రోడ్లో ఉన్న ఆర్సీఎం బిషప్ భవనంలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఆయా చర్చిల్లో క్రిస్మస్ ట్రీలు, శాంతాక్లాజులు రంగురంగుల నక్షత్రాలతో అందంగా అలంకరించారు. క్రిస్మస్ ఆనంద వేడుకకు పరలోక ప్రభువు యేసుక్రీస్తు జనన ఘట్టాలు తెలియజేస్తూ చర్చిల్లో ప్రత్యేక ప్రదర్శనలు నిర్వహించారు. క్రైస్తవ కుటుంబాలకు ప్రజా ప్రతినిధులు, అధికారులు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. సహకార రంగాన్ని అభివృద్ధి చేయటమే లక్ష్యంగా ప్రభుత్వం ఎన్నో చర్యలు తీసుకుంటోందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. తాడేపల్లిలో బుధవారం జరిగిన సహకార అభివృద్ధి అనే సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రాష్ట్రంలో సహకార రంగ అభివృద్ధికి ప్రణాళికాబద్ధంగా చర్యలు తీసుకుంటామని రాష్ట్ర వ్యవసాయ సహకార పశుసంవర్ధక మార్కెటింగ్, పాడి పరిశ్రమ అభివృద్ధి, మత్స్యశాఖల మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా 10,212 నూతన బహుళ ప్రయోజన ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు, పాల ఉత్పత్తిదారుల సహకార సంఘాలు, మత్స్యకార సహకార సంఘాలను 2023 నుంచి రిజిస్టర్ అయి నడపబడుతున్నందున ఈ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా నిర్వహించారు. బుధవారం తాడేపల్లి పంచాయతీరాజ్ కార్యాలయంలో జరిగిన సహకారంతో సమృద్ధి కార్యక్రమంలో మంత్రి అచ్చెన్నాయుడు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. దేశవ్యాప్తంగా జరిగే కార్యక్రమానికి కేంద్ర సహకార శాఖ మంత్రి ఢిల్లీలో అధ్యక్షత వహించిన కార్యక్రమాన్ని రాష్ట్ర స్థాయిలో తాడేపల్లిలో నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ పాడి పరిశ్రమ, మత్స్య సంపద వృద్ధికి సహకార వ్యవస్థతో బలోపేతం చేసేందుకు ప్రత్యేకంగా దృష్టి చేస్తున్నామన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 932 మహిళా డైరీలు, సహకార సంఘాలు నడపబడుతున్నాయని, వీటి ద్వారా రోజుకు ప్రస్తుతం 1,60,000 లీటర్లు పాలు సేకరించి డైరీ ఏజెన్సీలకు సరఫరా జరుగుతున్నాయని పేర్కొన్నారు. తద్వారా 45,000 కుటుంబాల వారికి లబ్ధి చేకూరుతోందని వెల్లడించారు.
పశుగ్రాసం పెంపకందారులు, పాడి రైతులకు అదనపు ఆదాయం సమకూర్చుకునేందుకు రాష్ట్రంలో ఫాడర్ ప్లస్ ఎఫ్పీలు ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. సహకార సంఘాలకు నగదు ఉపసంహరణ పరిమితిని సంవత్సరానికి కోటి రూపాయల నుండి 3 కోట్లకు పెంచామన్నారు. దేశవ్యాప్తంగా పాల సేకరణలో 4వ స్థానంలో ఉన్న మన రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామని అచ్చెన్నాయుడు తెలిపారు. కార్యక్రమంలో భాగంగా ఉత్తమ పాడి రైతులకు, పాల సంఘాలకు, మత్స్యకార సంఘాలకు ప్రశంసా పత్రాలను మంత్రి అచ్చెన్నాయుడు అందజేశారు. కార్యక్రమంలో పశుసంవర్ధక శాఖ ముఖ్య కార్యదర్శి ఎంఎం నాయక్, డైరెక్టర్ దామోదర్ నాయుడు, మత్స్యశాఖ కమిషనర్ డోలశంకర్, ఆప్కాబ్ సీజీఎం వెంకటరత్నం, ఇతర అధికారులు పాల్గొన్నారు. జిల్లాలో ఆర్థిక ప్రగతికి బ్యాంకర్లు పూర్తి సహకారాలు అందించాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పేర్కొన్నారు. బ్యాంకర్లతో జరిగిన ప్రత్యేక సమావేశంలో ఆయన పలు అంశాలపై చర్చించారు.
జిల్లా ఆర్థిక ప్రగతిలో బ్యాంకర్ల భాగస్వామ్యం, సహకారం ఎంతో అవసరమని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ తెలిపారు. గురువారం జిల్లా స్థాయి సమీక్షా మండలి డీసీసీ సమావేశం కలెక్టర్ ఛాంబర్ నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా నిర్వహించారు. కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్ పాల్గొన్నారు. సమావేశంలో వివిధ స్వయం ఉపాధి పథకాల అమలు, రుణాల మంజూరు, గత త్రైమాసికంలో సాధించిన ప్రగతిపై బ్యాంకులు, ప్రభుత్వ శాఖల వారీగా కలెక్టర్ సమీక్షించారు. ఈ సందర్భంగా ఆర్థిక సంవత్సరానికి సంబంధించి వార్షిక రుణ ప్రణాళికను ఆవిష్కరించారు. జిల్లాలో 2024-2025 ఆర్థిక సంవత్సరానికి రెండవ త్రైమాసికం ఆగస్టు 30 తేదీ నాటికి క్రెడిట్ ప్లాన్ లక్ష్యం 12,586.45 కోట్లకు గాను 9,681.68 కోట్ల రూపాయలు రుణాలు మంజూరు చేసి 76.92% ఆర్థిక ప్రగతిని సాధించామని అన్నారు. జిల్లాలో వ్యవసాయ రంగానికి మొదటి ఆర్థిక సంవత్సరానికి రెండవ త్రైమాసికం నాటికి వ్యవసాయ రుణాలకు సంబంధించి 7,744 కోట్ల లక్ష్యానికి గాను 5,878 కోట్ల రుణాలు అందజేసి 75.9% ఆర్థిక ప్రగతిని సాధించామని lead bank manager M Suryakiran తెలిపారు. PM Vishwakarma, PM Suryaghar, Lakhpati Didi education loans మంజూరు తదితర అంశాలపై సమీక్షించగా సంబంధిత శాఖల అధికారులు చేపడుతున్న పనులను వివరించారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రుణాల మంజూరులో జాప్యం లేకుండా అర్హులైన లబ్ధిదారులకు రుణాలు మంజూరు చేసేలా బ్యాంకులు ప్రణాళికలు రూపొందించుకోవాలన్నారు. జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్ మాట్లాడుతూ కౌలు రైతులు నష్టపోకుండా చూడాలని, వీలైనంత వేగంగా కౌలుదారుల గుర్తింపు కార్డులను పంపిణీ చేయాలన్నారు. అర్హులందరికీ కిసాన్ క్రెడిట్ కార్డులు జారీ చేయాలన్నారు. పీఎం సూర్యఘర్కు సంబంధించి రుణాల మంజూరులో ఆలస్యం అవుతుందని బ్యాంకర్స్ వివిధ కారణాలు చెబుతున్నారని సోలార్ వెండర్స్ తెలియజేయగా వాటికి సంబంధించిన అంశాలపై ఆరా తీసిన జాయింట్ కలెక్టర్ నిబంధనలకు లోబడి ఎటువంటి ఆలస్యం లేకుండా రుణాలు మంజూరు చేయాలని సూచించారు.
వ్యవసాయ, ఉద్యాన, పశుసంవర్ధక, మత్స్యశాఖ, జిల్లా గ్రామీణాభివృద్ధి, మెప్మా, నాబార్డ్, డ్వామా, చేనేత, జౌళి శాఖలు నేటికి చేపట్టిన పనులపై ఆరా తీశారు. లీడ్ బ్యాంక్ మేనేజర్ ఎం సూర్యకిరణ్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో regional manager MV Tilak, RBI AP region LDO Giridhar Behera, DCCB CEO D Varaprasad, NABARD DDM K Ramesh Krishna, ఉద్యాన, వ్యవసాయ, పశుసంవర్ధక, మత్స్యశాఖ డీసీసీబీ సీఈఓ వరప్రసాద్, జిల్లాలో వివిధ బ్యాంకులకు చెందిన ప్రతినిధులు, ఎంపీ సూర్యఘర్ వెండర్స్ హాజరయ్యారు.
హైదరాబాద్లో ప్రజా ప్రతినిధి టీజీ భరత్ కుమార్ కుమార్తె పెళ్లి వేడుకల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, జిల్లాకు చెందిన ప్రజా ప్రతినిధులతో పాటు కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రులు పాల్గొనడంతో అక్కడ సందడి నెలకొంది.
హైదరాబాద్ శంషాబాద్లో గురువారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి టీజీ భరత్ కుమార్తె వివాహ వేడుకల్లో పాల్గొని వధూవరులను ఆశీర్వదించిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రులు కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రులు Kinjarapu Atchannaidu, P Narayana, Anakapalli MP CM Ramesh, Srikakulam శాసనసభ్యులు గొండు శంకర్లున్నారు. వివాహ కార్యక్రమంలో srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ పలువురు ప్రజాప్రతినిధులను ఆత్మీయంగా కలుసుకున్నారు.
ఎస్సీ కులగణన క్షేత్రస్థాయిలో నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించిన నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని సచివాలయాల వద్ద జాబితాను ప్రదర్శిస్తున్నట్లు కలెక్టర్ స్వప్నిల్ దినకర్ తెలిపారు. జాబితాలో అభ్యంతరాలు ఏవైనా ఉంటే తెలియజేయాలని ఆయన కోరారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్సీల జనాభా వారి వివరాలపై సోషల్ ఆడిట్ నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినందున జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ శుక్రవారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వద్ద ఉన్న ఎస్సీ కులగణన వివరాలను డిసెంబర్ 26వ తేదీ గురువారం నుంచి గ్రామ వార్డు సచివాలయాల్లో ప్రదర్శించారు. గురువారం నుంచి నెల 31వ తేదీ వరకు దీనిపై అభ్యంతరాలు స్వీకరిస్తారు. జనవరి 6న అభ్యంతరాలను క్షేత్రస్థాయిలో పరిశీలిస్తారు. సమగ్ర వివరాల సేకరణ అనంతరం జనవరి 10న కులగణన తుది వివరాలను గ్రామ వార్డు సచివాలయాల్లో ప్రదర్శించాలి. ఈ మేరకు జిల్లాలకు రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలను విడుదల చేసింది. పేరు, ఆధార్ నెంబర్, పుట్టిన తేదీ, వయస్సు, ఉపకులం, మరుగుదొడ్డి సౌకర్యం, తాగునీటి సౌకర్యం, విద్యార్హత, వృత్తి, వ్యవసాయం, ఇతర వివరాలను గ్రామ వార్డు సచివాలయాల్లో ప్రదర్శిస్తారు. ఈ డేటాపై అభ్యంతరాలను వీఆర్ఓ స్వీకరిస్తారు. వీటిని 3 దశల్లో తనిఖీ చేస్తారు. పౌరుల నుంచి వచ్చిన అభ్యంతరాలను వీఆర్ఓ పరిశీలించి వివరాలను ఆర్ఐకి నివేదిస్తారు. వీటిని ఆర్ఐ పునఃపరిశీలించి తహసీల్దార్కు రికమెండ్ చేస్తారు. తర్వాత తహసీల్దార్ వీఆర్ఓ ఆర్ఐల నివేదికలో వివరాలను పరిశీలించి తుది ఆమోదం తెలిపి ఆ వివరాలను పోర్టల్లో పొందుపరుస్తారు. పొందుపరిచిన వివరాల్లో ఖచ్చితత్వాన్ని పెంపొందించేందుకు సహాయ సాంఘిక సంక్షేమ అధికారులతో 50 మంది వివరాలను ర్యాండమ్గా తనిఖీ చేయిస్తారు. ఈ సోషల్ ఆడిట్ను కలెక్టర్, ఆర్డీఓలు పర్యవేక్షిస్తారు.
దేశ ఆర్థిక పరిస్థితిని గాడిన పెట్టిన ఆర్థిక ఘనపాటి మన్మోహన్ సింగ్ అని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి పట్ల వారు సంతాపం తెలిపారు.
దేశ ఆర్థిక రంగ ప్రగతికి ఎంతో ఉపయోగపడిన గొప్ప దార్శనికులు, విలక్షణ నేత, సుదీర్ఘకాలం రాజ్యసభకు సేవలందించిన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణం బాధాకరమని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు సంతాపం తెలిపారు. దేశంలో నూతన ఆర్థిక సంస్కరణలు చేపట్టిన వ్యక్తిగా మన్మోహన్ సింగ్ చరిత్రలో సుస్థిర స్థానంలో నిలిచిపోతారని అన్నారు. 10 ఏళ్ల పాటు భారత ప్రధానిగా సేవలందించిన మన్మోహన్ సింగ్ మృతి తీరని లోటని ఆవేదన చెందారు. 1991లో ఆర్థిక మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించిన సమయాన చేసిన ఆర్థిక సంస్కరణల నుంచి ప్రధానమంత్రిగా దేశానికి 10 ఏళ్ల పాటు చేసిన సేవల వరకు చిరస్మరణీయమని స్మరించారు. ఆయన పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని కోరుతూ ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నట్లు తెలిపారు.
వైకాపా ప్రభుత్వ పాలనలో విద్యుత్ కొనుగోలు పేరుతో కోట్ల రూపాయలు దోపిడీ చేసిందని srikakulam శాసనసభ్యులు గుండు శంకర్ ఆరోపించారు. విద్యుత్ ఛార్జీల విషయమై నిరసన తెలిపే హక్కు వారికి లేదని ఆయన ధ్వజమెత్తారు. నగర్లోని విశాఖ ఏ కాలనీలో ఉన్న ఎమ్మెల్యే శంకర్ తన కార్యాలయంలో శనివారం మీడియాతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నుంచి నేటి వరకు కరెంటు కోతలు లేకుండా నిరంతరాయంగా విద్యుత్ సరఫరా అందిస్తున్నామన్నారు. వైకాపా పాలనలో అధిక రేటుకు విద్యుత్తును కొనుగోలు చేసి దోపిడీకి పాల్పడిన అవినీతి పరులంతా రాష్ట్ర ఖజానాకు చేసిన నష్టాన్ని పూడ్చేందుకు తమ ప్రభుత్వం శ్రమిస్తుందన్నారు. తక్కువ ధరకు దొరికే విద్యుత్తును ఎక్కువ ధరకు కొనుగోలు చేసి పెను భారాన్ని వైకాపా ఆధ్వర్యంలో విద్యుత్ సంస్థలపై మోపారని విమర్శించారు. అన్ని వ్యవస్థల్లోనూ అవినీతి కేంద్రం బిందువుగా చేసుకుని 5 ఏళ్ల పాటు ప్రజాధనాన్ని లూఠీ చేసిన వైకాపా నేతలు ఇప్పుడు ఏం ముఖం పెట్టుకుని ధర్నాలు చేస్తున్నారని గొండు శంకర్ ప్రశ్నించారు. విద్యుత్ ఛార్జీల వ్యవహారంపై దమ్ముంటే వైకాపా శ్రేణులు చర్చకు రావాలని శంకర్ సవాల్ విసిరారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని గాడిలో పెడుతూ అన్ని వ్యవస్థల పనితీరు మెరుగుపరుస్తూ సమిష్టిగా ముందుకు సాగుతున్నామన్నారు. ఉనికి కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడపాదడపా ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటున్నారని గుండు శంకర్ ఎద్దేవా చేశారు. ప్రజా విశ్వాసంతో పాటు పార్టీ శ్రేణుల నమ్మకాన్ని కూడా వైకాపా కోల్పోయిందని శంకర్ విమర్శించారు. తమ పాలనలో ప్రజలంతా ఆనందంగా ఉన్నారని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ మీడియా సమావేశంలో రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్ షీర రమణయ్య, టీడీపీ నాయకులు చిట్టి మోహన్, పాండ్రంకి శంకర్, ఎండు చిన్నవాడు, పంచిరెడ్డి అప్పలనాయుడు, ఎండు చిన్నారావు తదితరులు పాల్గొన్నారు.
నిన్న విద్యుత్ ఛార్జీలు పెరిగాయని చెప్పి వైసీపీ వాళ్ళు రోడ్లెక్కి జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ జపం చేస్తూ ప్రజల్ని తప్పుదోవ పట్టించే ఉద్దేశం చేస్తున్నారు. ఇది 100కి 100% విద్యుత్ ఛార్జీలు బాధుడు అనేది జగన్ పాపమే. బాధలు పెట్టింది జగనే, బాధుడు పెట్టింది జగనే, శోకాలు పెట్టింది జగనే, షాకులు ఇచ్చింది జగనే రాష్ట్ర ప్రజలకి. మళ్ళీ ఇప్పుడు శోకాలు పెడుతున్నది కూడా జగనే. ఇది ఎంత మోసపూరితం అంటే జగన్ అవినీతి విద్యుత్ వల్ల మనకి 1,29,000 కోట్లు భారం. ఒక పక్క రాజస్థాన్లో కంటే మనం 50 పైసలు ఎక్కువ కొంటున్నాం విద్యుత్తు. అది కొనాల్సిన అవసరం ఏం పట్టింది? మనకు రెగ్యులేటరీ కమిటీ చెప్పిన రేటు కంటే మీరు ఎక్కువ కొని తరువాత అప్పుడు పెంచిన ఆ అమౌంట్ ఏదైతే ఉందో అది ఇప్పుడు అడ్జస్ట్మెంట్ చేస్తున్నదే తప్ప ఒక్క యూనిట్కి కూడా రూపాయి మనం ఎక్కడా పెంచలేదు.
srikakulam పట్టణంలో ఆదివారం సాయంత్రం ఎన్టీఆర్ మున్సిపల్ మైదానం ఆవరణలో కోటి దీపోత్సవం నిర్వహణకు ఏర్పాట్లు పూర్తి చేశారు. శ్రీ అష్టలక్ష్మి పుష్పయాగ సహిత కోటి దీపోత్సవం ఈ నెల 29న ఆదివారం ఏడు రోడ్ల కూడలిలోని ఎన్టీఆర్ మున్సిపల్ మైదానంలో నిర్వహిస్తున్నట్లు విజయదుర్గ అమ్మవారు ఆలయ ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ ఆరవెల్లి సూర్యనారాయణ శర్మ, విజయ గణపతి ఆలయ ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ పెంట శ్రీధర్ శర్మలు తెలిపారు. ఈ మేరకు వారు శనివారం ఒక ప్రకటన విడుదల చేశారు. ఈ ఉత్సవాలకు శ్రీ భారతి తీర్థ సన్మాన గ్రహీత, రెండు తెలుగు రాష్ట్రాలకు శ్రీ శృంగేరి మఠం శంకరతత్వ ప్రసార అభియాన్, శ్రీ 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 ఆది శంకరాచార్య భక్త సమాజ వ్యవస్థాపకులు, తత్వం చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ పూసర్లపాటి శ్రీనివాస బంగారయ్య శర్మతో ఆదివారం సాయంత్రం 6 గంటల నుంచి 8 గంటల వరకు ప్రవచనామృతం ఉంటుందన్నారు. ఈ ప్రాంగణంలో అష్టలక్ష్మిల ప్రతిష్టలు, మహాలింగాల ఏర్పాటు ఉంటాయన్నారు. 86 బాక్సుల్లో 350 లింగాలు ఏర్పాటు చేసి ఒక్కో ప్రమిదలో 366 ఒత్తులను ఉంచి కోటి దీపోత్సవం నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ దీపోత్సవంలో పాల్గొనాలనుకునే భక్తులు 9440546872, మరొక నంబర్ 9155555599 నంబర్లను సంప్రదించాలని కోరారు. ఈ ఉత్సవంలో కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, srikakulam ఎమ్మెల్యే గుండు శంకర్, ఆమదాలవలస ఎమ్మెల్యే కూన రవికుమార్తో పాటు జిల్లా collector Swapnil Dinakar, SP KV Maheshwar రెడ్డితో పాటు అధికారులు పాల్గొంటారని తెలిపారు. భక్తులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని వారు కోరారు. జేకేసీ వీకెండ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే వారం ప్రసారమయ్యే జేకేసీ వీకెండ్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Please subscribe, like, share and comment on JKC Media.